Hi, hello, welcome to our channel. ఈరోజు కథ ఏమిటి అంటే చీమలు నేర్పిన పాఠం. అనగనగా అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు త్రాగడానికి వాగు దగ్గరకు బయలుదేరాయి. దారిలో చీమలు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. చీమలను గమనించని ఏనుగులు పక్క నుండి వెళ్లకుండా వాటిని తొక్కుతూ వెళ్ళాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా మరికొన్ని చీమలు తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు త్రాగి తిరిగి వచ్చేటప్పుడు ఏనుగులకు ఎదురుగా నిలబడిన కొన్ని చీమలు ఇలా అన్నాయి. మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. కానీ మాలాంటి చిన్ని ప్రాణాలపై మీ బలం చూపడం తగదని చీమలు ప్రశ్నించాయి. దానికి ఏనుగులు అది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న చీమలు వాటిపై దాడి చేశాయి. చివరకు చెవుల్లోకి కళ్ళల్లోకి కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి క్రిందపడి మరణించగా మరికొన్ని చెట్లను ఢీకొని గాయపడ్డాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు.